Welcome to district media. Tulasi సంస్థల అధినేత అయినటువంటి తులసి రామచంద్ర ప్రభు ఆయన కంపెనీలో చిరుద్యోగిగా పనిచేసినటువంటి స్వామి నాయుడు ఆయన మీద గతంలో ఒక ఆరోపణ చేసైతే ఉన్నాడు. ప్రస్తుతము స్వామి నాయుడు తులసి రామచంద్ర ప్రభు మీద ఏమైతే ఆరోపణలు చేశాడో కొన్ని ఆధారాలతో ఆయన మన మధ్యకు వచ్చి ఉన్నాడు. అయితే ఆయన దగ్గర ఎలాంటి ఆధారాలు ఉన్నాయి, ఏమున్నాయి అనే దాని మీద ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఆ విషయాలు ఏంటనేది మనం ఇప్పుడు బట్టబయలు చేయబోతున్నాం. నమస్తే అండి స్వామినాయుడు గారు. ఇప్పుడు మీరు తులసి రామచంద్ర ప్రభు మీద మీరు ఆరోపణలు అయితే చేస్తున్నారు.
అవునండి,
ఆ ఆరోపణలు మీ దగ్గర ఏమేమి ఉన్నాయండి?
నా దగ్గర యాక్సిస్ బ్యాంక్లో ట్రాన్సాక్షన్ చేశారు చేశారండి యాక్సిస్ బ్యాంక్లో. తర్వాత యాక్సిస్ బ్యాంక్ బ్రాడీపేట బ్రాంచి గుంటూరు, ఇదివరకు నా సెంటర్లో ఉండేది. అలానే కరూర్ వైశ్య బ్యాంక్ లాలాపేట బ్రాంచి గుంటూరు, అలానే ఎస్సీఎన్ కాలనీలో సిండికేట్ బ్యాంక్ గుంటూరు, ఆ తర్వాత ఫెడరల్ బ్యాంకు అరండల్పేట గుంటూరు. ఈ నాలుగు బ్యాంకుల్లో నా అకౌంట్లో ట్రాన్సాక్షన్ చేశారండి కోట్ల రూపాయల్లో. మొత్తం లోన్స్ కానీ ట్రాన్సాక్షన్స్ కానీ లక్షల రూపాయల విత్డ్రాల్ చేయడం కానీ మొత్తం నాకు తెలిసినంత వరకు స్టేట్మెంట్స్ చేసినంత వరకు మొత్తం పన్నెండు కోట్లు పన్నెండు కోట్లు ఈ నాలుగు బ్యాంకులు కలిపి చేశారు. ఇంకా ఎన్ని చేశారో తెలియదు. ఇంకా మొత్తం ఇప్పుడు నాకు నేను తీసినంత వరకు మొత్తం పన్నెండు కోట్లు ఇప్పటి వరకు జరిగిందండి.
ఒక సామాన్య చిరుద్యోగి అకౌంట్స్లో పన్నెండు కోట్లు ట్రాన్సాక్షన్ జరిగిందని చెప్తున్నారు. అయితే మీరు నాలుగు బ్యాంకుల నుంచి సాక్ష్యాధారాలతో మీకు పన్నెండు కోట్లు మీరు చూపిస్తున్నారు. ఏదైతే చూపిస్తున్నారో దాంట్లో మీకు ఇప్పటి నుంచి కూడా ఎవరు ఏదైతే పన్నెండు కోట్లు జమ చేశారో ఇక్కడ మీకు ఎలాంటి ఆధారాలు మీరు అవి మొత్తం చూపిస్తున్నారు?
బ్యాంక్ స్టేట్మెంట్స్ తీసుకున్నానండి. అకౌంట్ నెంబర్ తీసుకుని బ్యాంక్కి వెళ్ళి స్టేట్మెంట్స్ తీసుకున్నాను. మొత్తం స్టేట్మెంట్స్ తీసుకుంటే ఫస్ట్ బ్యాంక్ వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టారు నన్ను స్టేట్మెంట్స్ ఇవ్వకుండా. తర్వాత ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఈ బ్యాంక్ స్టేట్మెంట్ ఎవిడెన్స్ ఆధారంగా నా అకౌంట్లో ఎందుకు తులసి సీడ్స్ అని, తులసి సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెక్కులు అన్నీ పడినాయి, మొత్తం ఆధారాలన్నీ ఉన్నాయి.
ఒక సామాన్యుడిగా మీకు పన్నెండు కోట్లు మీ దగ్గర దగ్గర ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు మీకు ప్రభుత్వం నుంచి కొన్ని నిధులైతే మీకు ప్రభుత్వం అందించని పరిస్థితి అయితే ఉంటుంది. మరి దాన్ని మీరు ఎలా కనుగొన్నారు, ఎట్లా చూసారు దాన్ని?
నాకు అసలు ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఈ విధంగా ఈయన చేయటం, తులసి రామచంద్ర ప్రభు అనే అతను నా అకౌంట్లో ట్రాన్సాక్షన్స్ చేయటం వలన నాకు రేపు గవర్నమెంట్ వచ్చే బెనిఫిట్స్ ఏవి రావండి. రేషన్ కార్డు కానీ, ఇంటి స్థలం కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ ఏవీ రావు ఇతను ఇట్లా ఈ విధంగా చేయటం వలన. అది ఆయన ఏంటంటే తులసి రామచంద్ర ప్రభు బీటెక్ ఐఐటి మద్రాసు చదువుకున్నాడు అండి. బీటెక్ ఐఐటి మద్రాసు చదువుకొని అసలు ఇలాంటి పనులు చేయడానికి ఆయనకి సిగ్గుగా లేదా అని నేను అనుకుంటున్నాను. ఇట్లాంటి పనులు చేయకూడదు. గవర్నమెంట్కి ట్యాక్స్ ఎగ్గొట్టడం అట్లా చేయకూడదు. ఆయన ఏదో గవర్నమెంట్ ట్యాక్స్లు ఎగ్గొట్టేసి ఒక వంద ఒక పది రూపాయలు సంపాదించేసి ఒక పావలా బయటికి స్కాలర్షిప్లని, పోలీసు వాళ్ళకి, డిపార్ట్మెంట్కి, బ్యాంకులకి కమిషన్ ఇవ్వటం, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వీళ్ళందరినీ కవర్ చేసేసి ఒక పావలా ఇస్తున్నాడు అనమాట. అది చేసి మిగతా అంతా తినేస్తున్నాడు ఆయన. గవర్నమెంట్ని మోసం చేస్తున్నాడు ట్యాక్సులు కట్టిన. అంటే ఆయన దురుద్దేశంతోనే చేస్తున్నాడు ఆయన. ప్రజల్లో మాత్రం ఒక పెద్ద మనిషిలాగా ఉంటాడనమాట. ఒక ఆర్థిక మోసగాడైన.
మీరు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో మరి మీ అకౌంట్లో పన్నెండు కోట్లని మీ జమ చేసినట్టుగా మీరు ఆధారాలు చూపిస్తున్నారు. మరి IT అధికారులు కానీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కానీ మీ దృష్టికి ఏమన్నా ఇలాంటి రావటం కానీ అడగటం కానీ ఏమన్నా జరిగిందా?
గతంలో ఇన్కమ్ ట్యాక్స్ నుంచి నోటీసులు వచ్చినాయి. కాకపోతే ఏవి అన్నీ ఏం చేస్తారంటే ఆయన కేర్ మా పేరు మాదే ఉంటుంది, కేర్ ఆఫ్ తులసి సీడ్స్ అని అన్నీ ఆఫీస్కి వచ్చేస్తాయి. ఆఫీస్కి ఇక్కడ ఏంటంటే ఈ ఆఫీస్కి సంబంధించి ఒక ఆడిటర్ ఉంటారండి, వి రావండ్ గోపి ఆఫీస్ అనమాట. పుప్పాల గోపిలకి పుప్పాల గోపికృష్ణ అని ఆడిటర్ ఆయన. ఆయన ఏం చేస్తారంటే ఈ అన్నీ ఈ ట్రా ఈ ఈయన కంపెనీకి తులసి గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి ఇన్కమ్ ట్యాక్స్కి మధ్యలో ఆడిటర్గా ఉండి దేశాన్ని గవర్నమెంట్కి ఆడిటర్లు అంటే గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టించేలాగా ఉండాలి. కానీ ఈయన ఏం చేస్తారంటే తులసి గ్రూప్కి ఇన్కమ్ ట్యాక్స్కి బ్రోకర్ లాగా ఉంటారన్నమాట. ఆడిటర్గా కాకుండా ఎంసీఏ ఒక సిఏ అయ్యి ఉండి బ్రోకర్ లాగా చేస్తారన్నమాట. వాళ్ళకి డబ్బులు చేసేసి మేనేజ్ చేయటం అట్లా చేసేసి ఇవన్నీ బయట పైకి రానియకుండా తొక్కిచ్చేస్తున్నారు.
మీరు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో అది క్రాప్ లోన్ కింద మీరు తీసుకున్నట్టుగా మీ అకౌంట్లో పడినట్టుగా మీరు చెప్తూ చూపిస్తున్నారు. ఈ క్రాప్ లోన్ అనేది మీరు రైతుగా రైతులకైతే ఇస్తారు, మరి నువ్వు రైతు కాదని చెప్పి చెప్తున్నారు, దాంట్లో ఎంప్లాయ్ అని చెప్తున్నారు. మరి క్రాప్ లోన్ ఏ విధంగా తీసుకున్నారు దీన్ని?
అంటే దాంట్లో మేము రైతు అని చెప్పి ఆయనతో టైఅప్ అయ్యామని చెప్పి తీసుకొని అదేంటంటే బ్యాంకులతో కుమ్మక్కైపోయారండి. ఇదే విధంగా నాతో పాటు దాదాపు ఒక్కొక్క బ్యాంకులో ముప్పై మంది, నలభై మంది, అట్లా ఒక బ్యాంకులో వంద మంది, మొత్తం ఎంప్లాయీస్ దాదాపు సుమారు వంద మంది పైనే అనమాట. వంద మంది పైనే ఇట్లా రైతులు ఇట్లా రుణాలు తీసుకున్నారనమాట. అట్లే యాక్చువల్గా బ్యాంకు వాళ్ళు అసలు ఇవ్వకూడదండి, ఎందుకంటే ఇది నిజమైన రైతుకి ఇవ్వాల్సిన అమౌంట్ అనమాట. రైతులకి ఇస్తే వాళ్ళ కమిషన్ ఏం రాదు. అదే ఇట్లాంటి కార్పొరేట్ సంస్థలకి కోట్లు శాంక్షన్ చేశారనుకోండి, ఆయన ఒక కోటో రెండు కోట్లు కమిషన్ ఇచ్చేస్తాడు. అందువల్ల బ్యాంకులతో కుమ్మక్కై యాక్సిస్ బ్యాంక్తో Axis bank Brodipet branch Guntur, Karur Vysya bank Lalapet branch Guntur, వీళ్ళతో కుమ్మక్కై బ్యాంక్ అధికారులతో కుమ్మక్కై ఆయన ఆ విధంగా లోన్స్ శాంక్షన్ చేయించుకున్నారండి.
అయితే మీరు ఏదైతే చెప్తున్నారో గతంలో అనేక వందల మంది మీద ఆరోపణలు అయితే లోన్ తీసుకున్నారని చెప్తున్నారు, వంద మంది పైన. అయితే ఈ వంద మంది కూడా మీ కంపెనీలో చేసేవాళ్ళు, తులసి రామచంద్ర ప్రభు కంపెనీలో చేసేవాళ్ళేనా?
వంద మంది దాదాపు వంద మంది తులసి తులసి రామచంద్ర ప్రభు దగ్గర తులసి గ్రూప్ ఆఫ్ కంపెనీలో పనిచేసేవాళ్ళేనండి. కొంతమంది పేర్లు, అకౌంట్ నెంబర్లు అవన్నీ నా దగ్గర ఉన్నాయి, ఎవిడెన్స్ అవి కూడా.
మీరు ఏదైతే ఆరోపణ చేస్తున్నారో వంద మంది పేర్ల మీద కూడా ఇలాంటి క్రాప్ లోన్లు కానీ ఇలాంటి వాళ్ళ అకౌంట్లో కూడా ఇదే విధంగా ట్రాన్సాక్షన్ జరుగుతుందన్నారా?
ట్రాన్సాక్షన్ జరుగుతాయండి. ఎందుకంటే అందరికి ఇట్లా చేస్తుంటాడు, వందల కోట్లు అనమాట. ఇట్లా ఒక్క నా నా అకౌంట్లోనే ఇట్లా పన్నెండు కోట్లు జరిగిందంటే తెలుసండి. ఇంకా నేను అందుకనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. ఇంకా ఏమైనా చేశారా వెలికి తీయమంటే ఆల్రెడీ పోలీసు వాళ్ళకి ఆయన స్కాలర్షిప్లు అని చెప్పి డబ్బులు ఇచ్చేస్తారండి. స్కాలర్షిప్లు, సంక్షేమ కార్యక్రమాలు అని చెప్పి సంవత్సరానికి యాభై లక్షల రూపాయలు ఇస్తారన్నమాట. అందువల్ల పోలీసులు పట్టించుకోవట్లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ పట్టించుకుంటే దీన్ని లోతుగా పరిశీలిస్తే ఇతను ఇతను ఎప్పుడైనా ఇంకా ఎంతమంది చేశారు, ఇట్లా ఎన్ని కోట్లు జరిగినాయి మొత్తం తీయచ్చు. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ పట్టించుకోవటం లేదు.
మీరు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో పోలీస్ కేసు పెట్టారన్నారు, మీరు ఉద్యోగం నుంచి మానేసిన తర్వాత ఇది మీకు ఎన్ని సంవత్సరాలకు బయటపడింది, ఎన్ని సంవత్సరాలు తెలుసుకున్నారు, కేసు ఎప్పటి నుంచి నమోదు చేశారు, కేసు పోలీసులు ఏమంటున్నారు?
నేను అక్కడ ఉద్యోగంలో ఉన్నప్పుడే తెలిసిందండి నాకు ఇట్లా జరుగుతుందని. జరుగుతుందని తెలియగానే నేను అతన్ని తులసి రామచంద్ర ప్రభుని క్వశ్చన్ చేయడం జరిగింది. ఈ విధంగా చేయడం తప్పండి, మీరు బీటెక్ ఐఐటి మద్రాసు చేశారు, ఈ విధంగా చేసి సంపాదించి జనాల్లో ఊళ్ళో పెద్ద మనిషిలా ఉంటుందండి, గౌరవంగా బతకాలి కానీ ఇట్లా మోసగాళ్ళలాగా చేసి ఇచ్చేయకూడదు. ఇవన్నీ ఒకటి ఏంటంటే దొంగతనం ఒకటి, లంచతనం ఒకటి, ఇవన్నీ బయటకు వచ్చేస్తాయండి. ఇట్లాంటివన్నీ ఏంటంటే దాగవు అనమాట. ఇలా చేశాడనమాట ఆయన. నేను ఇక ఈ ఆ ట్రాన్సాక్షన్స్ ఆయన తీపోతే, క్లియర్ చేయకపోతే నేను బయటకు వచ్చేసాను. బయటకు అట్లే యాక్చువల్గా బ్యాంక్ వాళ్ళు అసలు ఇవ్వకూడదండి, ఎందుకంటే ఇది నిజమైన రైతుకి ఇవ్వాల్సిన అమౌంట్ అనమాట. రైతులకి ఇస్తే వాళ్ళ కమిషన్ ఏం రాదు. అదే ఇట్లాంటి కార్పొరేట్ సంస్థలకి కోట్లు శాంక్షన్ చేశారనుకోండి, ఆయన ఒక కోటో రెండు కోట్లు కమిషన్ ఇచ్చేస్తాడు. అందువల్ల బ్యాంకులతో కుమ్మక్కై యాక్సిస్ బ్యాంక్తో Axis bank Brodipet branch Guntur, Karur Vysya bank Lalapet branch Guntur, వీళ్ళతో కుమ్మక్కై, బ్యాంక్ అధికారులతో కుమ్మక్కై ఆయన ఆ విధంగా లోన్స్ శాంక్షన్ చేయించుకున్నారండి.
అయితే మీరు ఏదైతే చెప్తున్నారో గతంలో అనేక వందల మంది మీద ఆరోపణలు అయితే లోన్ తీసుకున్నారని చెప్తున్నారు, వంద మంది పైన. అయితే ఈ వంద మంది కూడా మీ కంపెనీలో చేసేవాళ్ళు, తులసి రామచంద్ర ప్రభు కంపెనీలో చేసేవాళ్ళేనా?
వంద మంది, దాదాపు వంద మంది తులసి తులసి రామచంద్ర ప్రభు దగ్గర తులసి గ్రూప్ ఆఫ్ కంపెనీలో పనిచేసేవాళ్ళేనండి. కొంతమంది పేర్లు, అకౌంట్ నెంబర్లు అవన్నీ నా దగ్గర ఉన్నాయి, ఎవిడెన్స్ అవి కూడా.
మీరు ఏదైతే ఆరోపణ చేస్తున్నారో వంద మంది పేర్ల మీద కూడా ఇలాంటి క్రాప్ లోన్లు కానీ ఇలాంటి వాళ్ళ అకౌంట్లో కూడా ఇదే విధంగా ట్రాన్సాక్షన్ జరుగుతుందన్నారా?
ట్రాన్సాక్షన్ జరుగుతాయండి. ఎందుకంటే అందరికి ఇట్లా చేస్తుంటాడు, వందల కోట్లు అనమాట. ఇట్లా ఒక్క నా నా అకౌంట్లోనే ఇట్లా పన్నెండు కోట్లు జరిగిందంటే తెలుసండి. ఇంకా నేను అందుకనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. ఇంకా ఏమైనా చేశారా వెలికి తీయమంటే ఆల్రెడీ పోలీసు వాళ్ళకి ఆయన స్కాలర్షిప్లు అని చెప్పి డబ్బులు ఇచ్చేస్తాడండి. స్కాలర్షిప్లు, సంక్షేమ కార్యక్రమాలు అని చెప్పి సంవత్సరానికి యాభై లక్షల రూపాయలు ఇస్తారన్నమాట. అందువల్ల పోలీసులు పట్టించుకోవట్లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ పట్టించుకుంటే దీన్ని లోతుగా పరిశీలిస్తే ఇతను ఇతను ఎప్పుడైనా ఇంకా ఎంతమంది చేశారు, ఇట్లా ఎన్ని కోట్లు జరిగినాయి మొత్తం తీయచ్చు. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ పట్టించుకోవటం లేదు.
మీరు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో పోలీస్ కేసు పెట్టారన్నారు, మీరు ఉద్యోగం నుంచి మానేసిన తర్వాత ఇది మీకు ఎన్ని సంవత్సరాలకు బయటపడింది, ఎన్ని సంవత్సరాలు తెలుసుకున్నారు, కేసు ఎప్పటి నుంచి నమోదు చేశారు, కేసు పోలీసులు ఏమంటున్నారు?
నేను అక్కడ ఉద్యోగంలో ఉన్నప్పుడే తెలిసిందండి నాకు ఇట్లా జరుగుతుందని. జరుగుతుందని తెలియగానే నేను అతన్ని తులసి రామచంద్ర ప్రభుని క్వశ్చన్ చేయడం జరిగింది. ఈ విధంగా చేయడం తప్పండి, మీరు బీటెక్ ఐఐటి మద్రాసు చేశారు, ఈ విధంగా చేసి సంపాదించి జనాల్లో ఊళ్ళో పెద్ద మనిషిలా ఉంటుందండి, గౌరవంగా బతకాలి కానీ ఇట్లా మోసగాళ్ళలాగా చేసి ఇచ్చేయకూడదు. ఇవన్నీ ఒకటి ఏంటంటే దొంగతనం ఒకటి, లంచతనం ఒకటి, ఇవన్నీ బయటకు వచ్చేస్తాయండి. ఇట్లాంటివన్నీ ఏంటంటే దాగవు అనమాట. ఇలా చేశాడనమాట ఆయన. నేను ఇక ఈ ఆ ట్రాన్సాక్షన్స్ ఆయన తీపోతే, క్లియర్ చేయకపోతే నేను బయటకు వచ్చేసాను. బయటకు వచ్చేసి బ్యాంకులకి ఫస్ట్ ఇన్ఫార్మ్ చేశానండి, ఈ ట్రాన్సాక్షన్స్కి నాకు ఎటువంటి సంబంధం లేదని బ్యాంకులకి ఇన్ఫార్మ్ చేశాను. తర్వాత ఆయన బ్యాంక్ వాళ్ళు ఆయనకి ఇంటిమేట్ చేయడం జరిగింది, ఇట్లా మా దగ్గరికి వచ్చాడు స్వామినారాయణ అతను అంటే వాళ్ళ నన్ను వాళ్ళ మేనేజర్ని ఒక అతను పంపించేసి ఇక మీదట ఫ్యూచర్ నువ్వు దాన్ని ముందుకెళ్ళగాకు, నేను క్లియర్ చేస్తా అన్నాడు. అట్లా ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత చేయకుండా చేసేటికి నేను సుమారు ఆరు సంవత్సరాల నుంచి అండి, ఆరు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగాను. ఒక సంవత్సరం కలెక్టరేట్ గ్రీవెన్స్లో, కలెక్టరేట్ గ్రీవెన్స్లో కూడా గ్రీవెన్స్ వాళ్ళు కూడా పోలీస్ డిపార్ట్మెంట్గా పంపిస్తున్నారు. అంటే మొత్తం ఆరు సంవత్సరాల నుంచి దీని మీద నేను ఈ కేసు మీద తిరుగుతున్నానండి. కానీ న్యాయం చేయట్లేదు పోలీస్ డిపార్ట్మెంట్. కలెక్టర్ గారు మాత్రం దీన్ని ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేయాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్కి పంపించడం జరుగుతుంది. కానీ వాళ్ళు మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రం ఆయన దగ్గర లంచాలు తినేసి చేయటం లేదు, న్యాయం చేయటం లేదు.
మీరు ఏదైతే మీరు ఏదైతే ఉన్నారో ఏదైతే ఉన్నారో ఒక సామాజికవేత్త, ఆయన ఒక కాపు సామాజిక వర్గానికి నాయకుడిగా ఈరోజు ఆయన ఉన్న ఉన్న పరిస్థితి రాజకీయ నాయకుడు ఎదుగుతున్నాడు. ఆయన మీద ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. అయితే ఈ ఆర్థిక నేరాలు ఆయన ఖచ్చితంగా చేయటం నేరమే కాబట్టి మరి ఇది మీకు న్యాయం జరగాలని మేమైతే భావిస్తున్నాం. కానీ అలాంటి పెద్ద మనిషి మీద, ఒక సంఘ సంస్కర్త మీద అలాగే కొన్ని సేవా కార్యక్రమాలు అయితే చేస్తున్నాడు స్వచ్ఛందంగా ఆయన. ఎందుకంటే అనేక మందికి స్కాలర్షిప్లు వేయటం ఇలాంటివి చేస్తున్నాడు. మీరు దీన్ని ఎలా చూస్తున్నారు మరి?
అంటే ఈయన ఈయన ఏమిటంటే ఈయన నేను వంగవీటి మోహన్ రంగ గారు అలా అనుకుంటున్నాడు ఆయన కార్యక్రమాలు చేసి. కానీ ఆయనకి ఈయనకి పోలిక లేదండి. వంగవీటి మోహన్ రంగ అనేది ఒక బ్రాండ్ అనమాట. మోహన్ రంగ అనేది ఒక బ్రాండ్, ఇక అది చెరగదనమాట. ఈ తులసి రామచంద్ర ప్రభు అనేది ఒక ఎదవ మోసగాడు అనమాట, cheater. Tulasi group of company chairman కాదు, ఈయన చీటర్ అనమాట. ఈ చీటర్ నేను కూడా అలా అనుకుంటే ఎట్లా, ఇట్లా ఆర్థిక నేరాలు, స్కాములు ఇవన్నీ చేసి హత్యలు, హత్యా రాజకీయాలు, ఆఫీస్ రూమ్లో రాసులీలలు కామలీలలు ఆడతా, నేను కూడా అట్లా అనుకుంటే అట్లా ఆయన ఆయన వేస్ట్ క్యాండిడేట్ అండి, ఎదవనమాట. తులసి కొడుకులకు ఇప్పుడు తండ్రి ఇట్లా చేస్తుంటే కొడుకులైనా చెప్పాలి కదా, కొడుకులైనా ఈ విధంగా చేయటం ఏంటి డాడీ నువ్వు అని చెప్పి వాళ్ళు వినపోతే కొద్ది గడ్డి పెట్టి అయినా సరే నోట్లో చెప్పాలి. వాళ్ళు చెప్పట్లేదు, ఎందుకంటే వాళ్ళు అదే టైప్ అనమాట. తులసి తులసి యోగేష్ చంద్ర అనే అతనికి చదువు లేదు, ఇంటర్మీడియట్ చదువుకున్నాడు, బీటెక్లో కాలేజీలో జాయిన్ అవ్వగానే ఏదో గొడవ చేశాడు, టీసీ ఇచ్చి బయటకు పంపించేశారు. తులసి కృష్ణ చైతన్య అయితే ఆయన అంతే, ఆయన తండ్రి బాటలో నడుస్తాడు అనమాట. ఆయన మ్యారేజ్ కూడా అట్లా అయింది. ఇట్లా ఇది ఇదే విధంగా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని చెప్పి అక్కడ ప్రెగ్నెంట్ చేసి మోసం చేసి వచ్చేద్దామని చూసే వచ్చేద్దాం అనే పక్షంలో వాళ్ళు కట్టేసి అక్కడ మ్యారేజ్ చేసి పంపించారు. అంటే కొడుకులు కూడా తండ్రి బాటలో నడుస్తున్నారు, ఇద్దరు ఎదవలే. తులసి యోగేష్ చంద్ర, తులసి కృష్ణ చైతన్య ఇద్దరు ఎదవలే.
సంఘ సంస్కర్త సంస్కర్త మీద ఇలాంటి ఆరోపణలు చేయటం ఎంతవరకు కరెక్ట్? ఆయన అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు, అలాగే అనేక మంది స్కాలర్షిప్లు ఇస్తున్నారు, సమాజానికి ఉపయోగపడే అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు. మరి ఇన్ని ఏ విధంగా చూడొచ్చు?
కార్యక్రమాలంటే ఇప్పుడు కష్టపడి సంపాదించుకొని ఇచ్చుకోవాలి, కానీ ఇట్లా గవర్నమెంట్కి మోసం చేసి వందల కోట్లు
సత్యమేవ జయతే.
వందల కోట్లు ట్రాన్సాక్షన్ చేసి ఏదో ఒక కోటి రూపాయలు నేను ఒక సంఘ సంస్కర్తని, ఒక ఇదిని అని చెప్పి కాలర్ ఎగరేసుకుంటా పది సంవత్సరాల నుంచి నేను స్కాలర్షిప్లు ఇస్తున్నాను, వీళ్ళందరినీ గ్రిప్లో పెట్టుకుంటున్నాను అనమాట. పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని గ్రిప్లో పెట్టేస్తున్నాడు. అందుకనే కేసు చోట్ల వాళ్ళు. నేను ఇప్పుడు ఏంటంటే గాంధీ గాంధీజీ గారు ఏం చెప్పారంటే, సత్యమేమే జయతే, ఎప్పటికైనా సరే సత్యము నిలబడుద్ది, సత్యం కోసం అత న్యాయ పోరాటం చేస్తూనే ఉంటాను. తులసి రామచంద్ర ప్రభు మొత్తం తులసి గ్రూప్ ఆఫ్ యాజమాన్యమైన tulasiyogesh చంద్ర, తులసి కృష్ణ చైతన్య, తులసి అరుణ, ఈ నలుగురిని అరెస్ట్ చేసేదాకా నేను న్యాయ పోరాటం చేస్తానంటాను. గాంధీజీ గారి ముందు చెప్తున్నాను నేను ఈ మాట.
మీరు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో ఒక సామాజికవేత్త మీద, రాజకీయ నాయకుడి మీద ఇలాంటి ఆరోపణలు, పెద్ద పెద్ద ఆరోపణలు అయితే చేస్తున్నారు. ఒకవేళ ఇలాంటి చేసే ఆరోపణలు మరి వాళ్ళు పిలిచే ప్రయత్నం కానీ మాట్లాడే ప్రయత్నం కానీ ఏమైనా జరిగినాయి మీతో?
వాళ్ళు ఏం పిలవరండి, ఎందుకంటే వాళ్ళు చేసింది ఏదో పనులు కదా. ఎక్కడ పిలుస్తారు వాళ్ళు? ఇక వాళ్ళు పిలిచి ప్రయోజనం ఏంది? ఏం పిలిచినా పిలవకపోయినా ఇక ఇది చేయాల్సిందే కదా క్లియర్. ఇప్పుడు నా అకౌంట్లో అది క్లియర్ చేయాల్సిందే. ఆయన పిలిచినా పిలవకపోయినా నా అకౌంట్లో క్లియర్ చేయాలి. ఇట్లా దాదాపు వందల కోట్లు చేశాడండి. అది పోలీస్ డిపార్ట్మెంట్ పట్టించుకొని మొత్తం లోతుగా సమగ్ర విచారణ జరిగితే కానీ ఇది మొత్తం ఎన్ని కోట్లు అనేది బయటపడదు.
మనం ఏదైతే చూస్తున్నామో తులసి రామచంద్ర గ్రూప్ అధినేత తులసి రామచంద్ర ప్రభు మీద, రాజకీయ నాయకుడి మీద, కాపు సామాజిక వర్గం మీద సెకండ్ పార్ట్ టూలో మనం ఈ కొన్ని అయితే విషయాల ఆధారాలతో మనం చూపిస్తున్నాడు. అయితే అతనికి ఎలాంటి న్యాయం జరగాలనేది, మనం ఎలాంటి న్యాయం జరుగుతుందో, ప్రభుత్వం ఎలాంటి న్యాయం చేస్తుందో, పోలీసులు ఎలాంటి న్యాయం చేస్తారనేది.